నమస్తే సంజయ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. నమస్తే. గుడ్ అండి.
ఎక్కడి నుంచి?
నేను తాడేపల్లి అండి. ఇక్కడ తాడేపల్లి.
ఏం చేస్తూ ఉంటారు సంజయ్ గారు?
నేను సీఏ అండి.
సిఏ. ఓకే, సో చెప్పండి సంజయ్ గారు, KBP హోమ్స్లో మీకు నచ్చిన పాయింట్స్ ఏంటి?
సో ఫస్ట్ ఇది రెఫరెన్స్ వచ్చేసి నా ఫ్రెండ్ ద్వారా వచ్చానండి నేను. సో స్టార్టింగ్లో అంటే లైక్ అందరిలాగే అనుకున్నాను అనమాట. లైక్ నేను ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేస్తాను యాక్చువల్లీ.
రైట్.
సో ఇది కూడా అట్లా అందరిలాగే అనుకుని ఒకసారి విజిట్ చేద్దామని వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చాక నేను రెండు పాయింట్స్ బేస్ మీద ఇన్వెస్ట్ చేయడం జరిగిందండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే లొకేషన్ అండి. The biggest advantage location. వాళ్ళ పేరు పెట్టినట్టుగానే ట్రై సిటీ అనలాగానే ఆ మూడు సిటీలకు కూడా ఇది మిడిల్లో ఉంటుంది. సో ఎక్కడికి వెళ్ళాలన్నా సరే వెరీ ఈజీ అనమాట యాక్సెస్.
అమరావతి, విజయవాడ, గుంటూరు.
గుంటూరు. సో ఆ మూడు సిటీలకు కూడా మిడిల్లో ఉంటుంది అండ్ యాక్సెస్ కూడా వెరీ ఈజీ అనమాట. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి లీగల్ ఆస్పెక్ట్ కానీ, డెవలప్మెంట్ కానీ, ఆ కమ్యూనిటీ ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. సో ఆ టూ ఆస్పెక్ట్స్ మీద నేను తీసుకున్నాను.
అంటే మీరు చాలా చోట్ల ల్యాండ్లో ఇన్వెస్ట్ చేశానని చెప్పారు కదా, మిగిలిన మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసిన ఫర్మ్స్కి KBP హోమ్స్కి ఏంటి తేడా?
అవునండి. వచ్చేసి ఎండ్ యూజ్, అంటే ఎండ్ యూజ్కి యూజ్ చేసుకోవాలండి. రెండోది ఏంటంటే అప్రిసియేషన్. ఎప్పుడన్నా అప్రిసియేషన్ వస్తే సేల్ చేయాలనే పర్పస్ అనమాట. ఇక్కడ నాకు ఆ రెండు కూడా సాటిస్ఫై అయ్యాయండి, టాలీ అయిపోయాయి.
టాలీ అయిపోయాయి.
ఎండ్ యూజ్ నేను ఆఫ్ కోర్స్ చెప్పాను కూడా, ఇమీడియట్గా నేను కన్స్ట్రక్షన్ చేసుకుని ఇక్కడ ఉందామనే ఉద్దేశంతోనే తీసుకున్నాను. ఇంకా అప్రిసియేషన్ అంటారా, అది ఆటోమేటిక్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఆ కమ్యూనిటీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నాకు అర్థమైపోయింది. ఈ కమ్యూనిటీ వచ్చేసి one of its kind in this region అనిపించేసింది నాకు.
ఏంటి సార్ అంత మీరు ఫిదా అయిపోయే కమ్యూనిటీ ఫీచర్స్ ఏంటి?
కమ్యూనిటీ వచ్చేసి క్లబ్ హౌస్ అండి.
అందరు క్లబ్ హౌసే చెప్తున్నారు.
క్లబ్ హౌస్ ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ అమ్యూనిటీస్ కానీ ఫెసిలిటీస్ కానీ ఎక్కడ ఇవ్వలేదండి. నేను చాలా సెర్చ్ చేశాను ఈ రీజియన్ మొత్తం మీద. సో అందుకే
మనకి ఏదో ఒక సామెత చెప్తారు కదా సంజయ్ గారు, కాలం దన్నేవాడు ఒకడు వస్తే తలం దన్నేవాడు ఇంకొకడు వస్తాడని. ఏమో రేపటి రోజున దీనికి మించిన ప్రాపర్టీ ఉంటుందేమో KBP homes కంటే.
అది వీళ్ళే చేయాలండి యాక్చువల్లీ. అటువంటి కంపెనీ మళ్ళీ వీళ్ళే చేయాలి.
అమ్మ బాబాయ్, అసలు ఈగ వాళ్ళనివ్వట్లేదు.
అండ్ ఇప్పుడు ఫేజ్ 2 కూడా లాంచ్ అవుతుంది. And I'm going to take one more in phase 2 also.
అద్భుతం.